Audio Jungle. Audio Jungle.
అంతేనా? ఒకటే మడగలనా?
ఒకటే మేడం.
అంటే ఎవరు వస్తారు మళ్ళీ బాగా గిరాకీ ఇక్కడ? కాలనీ వాళ్ళు రావాల్సిందేనా? కాలేజ్ పిల్లలు?
కాలనీలోనే హాస్టళ్ళు ఉన్నాయన్న.
ఓహో, హాస్టల్.
ఆ, మొత్తం నారాయణ, చైతన్య, అన్ని అన్ని కాలేజీలు ఇక్కడ ఉన్నాయి హాస్టల్.
స్టూడెంట్స్ ఏరియా, బ్యాచిలర్స్ కూడా చాలా మంది ఉంటారు.
స్టూడెంట్స్ హాస్టళ్ళు బాగున్నాయి.
అవును,
స్టూడెంట్స్ హాస్టళ్ళు బాగున్నాయి.
శ్రీను ఆడ మలక్పేట.
అన్న రాండి.
అప్పటికి వస్తాను చెప్పినా నేను మధ్యాహ్నం తర్వాత, కానీ
చిన్న వస్తుంది.
వంద జగ్గు తీస్తున్నారు.
ఆ? అన్నా,
గ్లాస్.
ఎక్కడి నుంచి? ఆ, చెప్పండి. ఆ, ఉన్నదండి. ఆహా, ఎంత ఇస్తారు?
కిందనే పెట్టు, నువ్వు పెట్టు రమేష్, నువ్వు పెట్టు.
ఆ?
ఇక్కడ ఇక్కడ.
పెద్దంబర్పేట మున్సిపాలిటీలో మరి రమేష్ గారు ఎన్ని రోజులు రిపోర్టర్గా చేసుకుంటూ మరి ఇప్పుడు సొంత కాళ్ళ మీద బిజినెస్ స్టార్ట్ చేసినందుకు నేను ముందుగా ఆయనను తెలియజేస్తున్నా. మన ప్రాంతంలో మంచిగా నడిస్తే ఇంకా రేపు ప్రాంతంలో పెద్ద ఎత్తున రమేష్ గారు ఈ బిజినెస్ పెంచుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
Thank you అండి, thank you.
Okay.
Audio Jungle. Audio Jungle.